హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది. బ్యాక్ పార్ట్లో రౌండ్ నెక్కి, అలాగే ఫ్రంట్ పార్ట్లో రౌండ్ నెక్కి ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని నార్మల్ పాదంతో హెమ్మింగ్ మెథడ్లో స్టిచ్ వేశాను. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని ఈ విధంగా డిజైన్ చేశాను. బ్లౌజ్ ఇంత నీట్ ఫినిషింగ్ ఫిట్టింగ్ రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలి, అలాగే ఇక్కడ బ్లౌజ్ని స్టిచ్ చేస్తూ నా టైలరింగ్ జర్నీని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా, అందువల్ల ఇలా బ్లౌజ్ని స్టిచ్ చేస్తూ టైలరింగ్ జర్నీని కూడా డిస్కస్ చేద్దాము. ఇక్కడ పైపింగ్ని స్టిచ్ చేయడం కోసం పన్నెండవ నంబర్ థ్రెడ్ అయితే తీసుకుంటున్నాను. మామూలుగా గోల్డ్ కలర్ క్లాత్ తీసుకుంటాం కదా, టిష్యూ క్లాత్, ఆ క్లాత్లోనే ఇలా నేను రాగి కలర్లో పైపింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. సేమ్ ప్రైస్ అన్నమాట. మామూలుగా టిష్యూ క్లాత్ ఎంత కాస్ట్ అయితే ఉంటుందో ఆ గోల్డ్లోనే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నమాట. ఈ శారీకి మ్యాచ్ అయ్యేలా ఈ కలర్ అయితే తీసుకున్నాను. క్రాస్ పీస్ మన నెక్స్కి అంటే బ్యాక్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్లో నెక్స్కి ఎంత పైపింగ్ క్లాత్ అయితే కావాలో క్రాస్ పీస్ ఒకటి పావు ఇంచెస్ వెడల్పు ఉండేలా క్రాస్ పీస్ తీసుకొని క్రాస్గానే స్టిచ్ వేసుకోవాలి. ఈ జాయింట్స్ దగ్గర ఈ ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకుని మిడిల్లో పన్నెండవ నంబర్ థ్రెడ్ని ప్లేస్ చేసి నార్మల్ పాదంతోనే ఈజీగా పైపింగ్ అయితే స్టిచ్ వేసుకోవచ్చు. మీరు చూస్తూ ఉండండి. అలాగే టైలరింగ్ జర్నీ గురించి అయితే కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ కొన్ని విషయాలు అయితే మీతో డిస్కస్ చేశాను షార్ట్స్లో. మళ్ళీ సేమ్ రిపీట్ చేస్తే మీకు బోర్ కొడుతుంది కదా ఫ్రెండ్స్, అందువల్ల ఆ విషయాల్ని స్కిప్ చేసి మామూలుగా టైలరింగ్లో ఏమేమి నేర్పిస్తారు, ఎలా నేర్పిస్తారు, ఎలా మనకి టైలరింగ్ వస్తుంది, ఎన్ని మంత్స్కి వస్తుంది, ఇవన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. చాలా విషయాలైతే మీతో డిస్కస్ చేస్తాను. నేను టైలరింగ్ స్టార్టింగ్లో నాకు మిషన్ తొక్కడం కూడా రాదు. అసలు టైలరింగ్ అంటే నాకేమీ తెలీదు. మిషన్కి దారాన్ని ఎలా ఎక్కించాలో కూడా నాకు తెలియదు. టైలరింగ్ అంటే ఏమీ రాని నేను టైలరింగ్ నేర్చుకోవాలి అని వెళ్ళాను. ఫస్ట్ అయితే నేను ఫ్యాబ్రిక్ పెయింటింగ్ నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాత దాదాపు ఒక వంద రెండు వందల శారీస్ దాకా పెయింటింగ్ వేశాను. కానీ మనసులో ఏదో తెలియని బాధ, బయటికి వెళ్ళి జాబ్ చేయలేను, పిల్లలేమో చిన్నపిల్లలు, కానీ ప్రతి దానికి సార్ని అడగాలి. ఎప్పుడైనా ఫ్రెండ్స్తో షాపింగ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు డ్రెస్సెస్ ఏదైనా బ్యాంగిల్స్ అలా తీసుకుంటున్నప్పుడు అనిపించేది నేను తీసుకుంటే బాగుండేది, కానీ మనీ అడగాలంటే సార్ని అడగాలి. ఇట్లా చిన్న చిన్న ఆశలు కోరికలను కూడా మనసులోనే పెట్టుకునేదాన్ని. ఎప్పుడైనా బయటికి వెళ్ళాలంటే వెళ్తాం, కానీ నా కోసం అంటే మాత్రం నేను దేనికి స్టెప్ తీసుకునేదాన్ని కాదు, ఎందుకు అనవసరమైన ఖర్చులు అని. కానీ ఏదో తెలియని మనసులో బాధ, ఏదో ఒకటి చెయ్యాలి, ఏదైనా మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలి, జాబ్ చేయలేని పరిస్థితి, కానీ ఎలా అనేదే ఆలోచిస్తూ ఉండేదాన్ని ప్రతిసారి. ఇలా కొన్ని రోజుల తర్వాత మా నాన్నగారి ఫ్రెండ్ అనమాట మా మాస్టర్, ఒకసారి మాటల్లో ఏం చేస్తూ ఉంది పాప, మనకి దగ్గరగానే ఉంది కదా, ఒకసారి షాప్కి రమ్మని చెప్పు, చూద్దాము, టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉంటే కంటిన్యూ చేయమను, ఏదో ఒక నాలెడ్జ్ వస్తుంది కదా, ఇంట్లో కూర్చొని కామ్గా ఉంటే ఏమొస్తుంది, పంపించు అన్నారంట. సరే మా నాన్నగారు చెప్పారు. చెప్పగానే కూడా వెళ్ళలేదు, ఎందుకంటే నాకు అసలు టైలరింగ్ అంటేనే రాదు, కనీసం దారాన్ని సూదిలో కూడా ఎక్కించలేను, మిషన్ తొక్కడం అంటే అసలు తెలియదు, ఇంట్లో మిషను లేదు, నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ లేదు అని నాకు ఒక ఫీలింగ్ ఉండేది. బీఎస్సీ చదువుకొని టైలరింగ్ చేయడం ఏంటి, నాకు ఇబ్బందిగా ఉండేది. ఇట్లా కంప్యూటర్ సైన్స్ చేసి నేను ఏదైనా ఇట్లా కంప్యూటర్ సైడే నేను జాబ్ చేయాలి అనుకునేదాన్ని. అప్పట్లోనే నేను ఎడ్సెట్ రాశాను, ఎస్వి సెట్ రాశాను. నాకు ఫ్రీ సీట్స్ వచ్చాక కూడా మా నాన్న నన్ను చదివించలేదు. అలా నా చదువు బీఎస్సీతోనే ఆగిపోయింది. కానీ కంప్యూటర్ నాలెడ్జ్ ఇంకొంచెం పెంచుకొని కంప్యూటర్ సైడ్ జాబ్ చేయాలని చాలా ఇంట్రెస్ట్ ఉండేది. నాకు టైలరింగ్ అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. కానీ ఇంకా ఇంట్లో కామ్గా ఉండలేక, అటు ప్రతిసారి మనీ చేయి చాపి అడగలేక, సరే కామ్గా ఎందుకు, సరే వెళ్దాము అని కష్టంగానే షాప్కి అయితే వెళ్ళాను. నేను షాప్కి వెళ్ళేటప్పుడు మా చిన్న బాబు వన్ ఇయర్ బేబీ అనమాట, చిన్న బాబు. అంత చిన్న బాబుని తీసుకొని నేను డైలీ షాప్కి అయితే వెళ్ళేదాన్ని. అక్కడ నేర్చుకోవడానికి వెళ్తున్నాం కదా, మా నాన్నగారి ఫ్రెండే కదా అన్నట్టు నేను ఉండేదాన్ని కాదు. అక్కడ నార్మల్గా అందరూ ఎలా అయితే ఉంటారో నేను సేమ్ అంతే అనమాట. మాస్టర్ గారిని సార్ సార్ అనే పిలిచేవాళ్ళం. అక్కడికి వెళ్ళగానే స్టార్టింగే కటింగ్, స్టిచ్చింగ్ అలాంటివి ఏమీ ఉండవు. ఫస్ట్ అక్కడ స్టిచ్ చేస్తూ ఉంటారు కదా, అవి గమనిస్తూ ఉండాలి. అలాగే సార్ కట్ చేస్తూ ఉంటారు కదా, అవి గమనిస్తూ ఉండాలి అంతే. అలాగే మనకి వాళ్ళు స్టిచ్ చేసిన బ్లౌజెస్ ఉంటాయి కదా, హెమ్మింగ్ వేయిస్తారు ఫస్ట్ అయితే. హెమ్మింగ్ కూడా బాగా వేయాలి. ఒకవేళ సరిగా వేయలేదు అంటే విప్పి మళ్ళీ వేయించేవాళ్ళు. అది కూడా ఫస్ట్ స్టార్టింగే మన చేత హెమ్మింగ్ వేయించరు. ఫస్ట్ పాత క్లోత్స్ మీద ఒక ఇంచుమించు ఒక వారం పది రోజుల వరకు మేము పాత క్లోత్స్ మీదే హెమ్మింగ్ వేసేవాళ్ళం. బాగా వేస్తున్నారు అన్న తర్వాతే బ్లౌజెస్ మీద వేయించేవాళ్ళు. అలా హెమ్మింగ్ వేస్తూ వాళ్ళు ఎలా స్టిచ్ చేస్తున్నారు, సార్ ఎలా కట్ చేస్తున్నారు అవి గమనిస్తూ ఉండమనేవాళ్ళు. ఏమీ అర్థమయ్యేది కాదు నాకైతే. మార్నింగ్ ఏమో హెమ్మింగ్ వేసేదాన్ని, కానీ మధ్యాహ్నం అయితే మళ్ళీ ఇంటికి వచ్చేసి నేను అన్నం తిని బాబుకి అన్నం పెట్టేసి మళ్ళీ క్లాస్కి వెళ్ళిపోయేవాళ్ళం. బాబేమో మా దగ్గరే నిద్రపోయేవాడు. మేమేమో క్లాస్ మామూలుగా, క్లాస్ అంటే అక్కడ ఏమీ ఉండదు, కూర్చొని ఉండాలి, సార్ చెప్పేది గమనిస్తూ ఉండాలి అంతే. అక్కడ ఏమి చెప్పరు, కానీ డైలీ వెళ్ళాలి అంతే. అక్కడ సార్ కట్ చేసినప్పుడు కూడా ఏమీ అర్థమయ్యేది కాదు. అర్థం కాకపోయినా అర్థమైనా అన్నీ డౌట్సే, కానీ ఏం అర్థం కాదు, వచ్చినట్టే ఉంటుంది, ఏమీ రాదు. సార్ చెప్పేటప్పుడేమో నడుము లూజ్ నాలుగు భాగాలు ఒక భాగం తీసుకుంటాం, చెస్ట్ లూజ్ నాలుగు భాగాలు ఒక భాగం తీసుకుంటాం అని చెప్తుంటే ఓ ఇంతేనా అనిపిస్తుంది. కానీ మనం కటింగ్ చేస్తాము పేపర్ మీద అనుకునేసరికి ఏం అర్థమయ్యేది కాదు.
ఏంటిది చెస్ట్ లూజ్ ఎక్కడ పెట్టాలి, నడుము లూజ్ ఎక్కడ పెట్టాలి, బ్లౌజ్ పొడవు ఎలా తీసుకోవాలి, ఫోల్డింగ్ మీదే ఎందుకు తీసుకోవాలి, అన్నీ డౌట్సే. ఏం అర్థమయ్యేది కాదు. వీళ్ళు ఎలా కట్ చేస్తున్నారు, వీళ్ళు ఎలా స్టిచ్ చేస్తున్నారు ఇంత నీట్గా, మనకెందుకు రావట్లేదు, ఎందుకు ఇట్లా వస్తున్నట్టే ఉంది, ఏమీ రావట్లేదే, అసలు మనకు టైలరింగ్ వస్తుందా? నేను బ్లౌజ్ దగ్గరకు వచ్చేసరికి వన్ ఇయర్ దాకా టైం తీసుకున్నాను. దానికి ముందు బేసిక్కే చెప్తారు, అది కూడా cut drawer, full drawer, body ఇవే చెప్తారనమాట. ఇవే ఇంచుమించుగా ఒక వన్ మంత్ వరకు ప్రాక్టీస్ ఉంటుంది. అలాగే మెడ పీసులు ఎలా తీసుకోవాలి, చిన్న చిన్న బేసిక్స్, నెక్స్ ఎలా కుట్టాలి, అలా చిన్న చిన్నవే ఉంటాయన్నమాట. మనకి టోటల్ యూనిఫామ్స్ అంత దూరం వచ్చేసరికి చాలా టైం పడుతుంది. ఈ చిన్న చిన్నవి నేర్చుకోవడానికే అసలు ఏం అర్థమయ్యేది కాదు. పేపర్ని ఇలా ఎందుకు ఫోల్డ్ చేస్తున్నారు, ఇలా ఎందుకు వస్తుంది, ఇలా చంక రౌండ్ ఎందుకు తీసుకోవాలి, ప్రతిదీ డౌటే, ఏం అర్థమయ్యేది కాదు. కానీ డైలీ క్లాసెస్కి వెళ్ళేదాన్ని. కానీ మనసులో ఇన్ని డౌట్స్ ఉన్నా ఏ రోజు నాకు ఇది అర్థం కాలేదు, ఇక్కడ డౌట్ ఉంది అని కూడా అడిగేవాళ్ళం కాదు. ఎందుకంటే ఈ డౌట్ అడిగితే అక్కడ ఎవరు చెప్పరు, తర్వాత ఆ డౌట్ ఏంటి అని అడిగితే నవ్వుతారేమో అని కూడా భయం ఉండేది. ఎందుకంటే అక్కడ అందరు వర్కర్స్, అలాగే సార్ ఏమంటారు, ఈ డౌట్ అసలు కరెక్టేనా చెప్తే నవ్వుతారేమో అందరూ అని భయపడేదాన్ని. డైలీ మార్నింగ్ నైన్ నైన్ థర్టీకి అంతా క్లాస్కి రెడీ అయ్యి వెళ్ళేదాన్ని. క్లాస్కి వెళ్ళేటప్పుడు నా బ్యాగ్లో pen, pencil, scale, notebook, tape, news papers, normal needle, ఒక థ్రెడ్ కంపల్సరీగా తీసుకెళ్ళాలి. ఇవి ఖచ్చితంగా ఉండాలన్నమాట. అక్కడికి వెళ్ళగానే ఒకరోజు క్లాస్ చెప్తారు, ఒకరోజు చెప్పరు. ప్రతిరోజు క్లాస్ ఉంటుంది అని మాత్రం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదు. క్లాస్కి వెళ్తాం అంతే, అక్కడ జరుగుతుందా లేదా, ఓన్లీ అక్కడ బిజీగా ఉందనుకోండి షాప్లో ఆర్డర్స్, అప్పుడు మనకేం చెప్పరు, కానీ చూస్తూ ఉండాలి. కానీ వెళ్ళాల్సిందే ప్రతిరోజు క్లాస్కి అయితే. ఇక్కడ మనకేమి టేబుల్స్, చైర్స్ వేసి కూర్చోబెట్టరు, అందరూ పద్మాసనం వేసుకొని కింద కూర్చోవాల్సిందే. ఫ్యానే ఉంటుంది, ఏసీలంతా ఏమీ ఉండవు. ఫ్యాన్ కూడా ఎక్కువ స్పీడ్ ఉండవు, ఎందుకంటే అక్కడ క్లోజ్ కుడుతూ ఉంటారు కదా, అవన్నీ ఎగిరిపోతాయి అన్నమాట. అందువల్ల ఫ్యాన్ కూడా చాలా తక్కువ స్పీడ్లోనే ఉంటాయి అన్నమాట. అలా రెగ్యులర్గా క్లాసెస్కి వెళ్తూ ఉంటాము. న్యూస్ పేపర్ మీద కటింగ్ చెప్తూ ఉంటారు కదా, అక్కడ చెప్పిన నోట్స్ మాకు అర్థమైన రీతిలో మేము నోట్ చేసుకునే వాళ్ళం. అక్కడ నోట్స్ కూడా మనకి బోర్డు మీద ఏమీ చెప్పరు, only drawing, neck drawing, shoulder, arm hole, blouse పొడవు అవి మాత్రమే చెప్తారు. మాకు అర్థమైన విధంగా నోట్స్ రాసుకొని ఆ నోట్స్ని ఇంటికి వచ్చి ఇంకా ఫెయిర్గా రాసుకునేవాళ్ళం. మాకు అర్థమయ్యే విధంగా రాసుకుంటున్నామే కానీ అది ఏం అర్థమయ్యేది కాదు. నాకు క్లాస్ చెప్పేటప్పుడు బ్లౌజ్ పొడవు తొమ్మిది ఇంచెస్ చెప్పేవాళ్ళు, వెడల్పు ఆరు ఇంచెస్, షోల్డర్ నాలుగు పెట్టుకోండి, నెక్ వచ్చేసి రెండు ఇంచెస్ పెట్టుకోండి, నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేసి నాలుగు ఇంచెస్, బ్యాక్ నెక్ మూడు ఇంచెస్, చంక నాలుగు, పట్టి అని ఒకటి అని చెప్పేవాళ్ళు. మాకు నేర్పించేటప్పుడు చిన్న చిన్న క్లోత్స్ మీదే నేర్పించారు. పేపర్ కటింగ్ కూడా తొమ్మిది ఇంచెస్ పొడవు మాత్రమే ఉండేదన్నమాట ఫుల్ బ్లౌజ్ అయితే. అలాగే చిన్న బ్లౌజ్ అయితే ఐదు ఇంచెస్ పొడవు ఉండేదన్నమాట. అలా చిన్న చిన్న క్లోత్స్ మీదే నేర్పించేవాళ్ళు. ఆ చిన్న క్లోత్స్కి మేము షోల్డర్ ఎంత పెడుతున్నాం, నెక్ ఎంత పెడుతున్నాం అవన్నీ మాకు తెలియదు. ఓన్లీ వాళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పిన ఆ నంబర్స్ని నోట్ చేసుకొని సేమ్ అలాగే కట్ చేసి స్టిచ్ చేసేవాళ్ళం. కానీ ఏం అర్థమయ్యేది కాదు. ఆ చిన్న చిన్న పేపర్స్ని కుట్టినప్పుడు మాత్రం బుజ్జి బుజ్జిగా ఉంటాయి కదా, అవి చూసి అబ్బా ఎంత బాగుందో అనుకునే వాళ్ళమే. కానీ మన బ్లౌజ్ని మనం కుట్టుకోగలమా అనే క్వశ్చన్ వేసుకోవడానికి కూడా భయపడేవాళ్ళం, ఎందుకంటే మాకేమీ రాదు కాబట్టి. కానీ ఏ రోజు మనకి టైలరింగ్ రాదు, నేర్చుకోలేము అని మాత్రం భయపడలేదు. వెళ్తూ ఉన్నాము, మెల్లగా వెళ్తూ ఉంటే వస్తుంది అనే హోప్తోనే ఉండేవాళ్ళం అన్నమాట. ఇలా కంటిన్యూగా నేనైతే వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు కంటిన్యూగా రెగ్యులర్గా క్లాసెస్కి అయితే వెళ్ళాను. కానీ బ్లౌజ్ కటింగ్ మాత్రం పూర్తిగా అర్థం కాలేదు, కానీ స్టిచ్చింగ్ మాత్రం పర్ఫెక్ట్గా చేసేదాన్ని. బ్లౌజ్ దగ్గరకు వచ్చేసరికి నేను బ్లౌజ్ దగ్గరికి ఇంచుమించుగా వన్ ఇయర్ తర్వాత బ్లౌజ్ దగ్గరికి వెళ్ళాను. అప్పటి వరకు బేసిక్స్లోనే ఉన్నానన్నమాట. బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా స్టిచ్ చేసేదాన్ని, కానీ కటింగ్ చేసేటప్పుడు నాకు పర్ఫెక్ట్గా వచ్చేది కాదు. ప్రతి దగ్గర డౌట్ వచ్చి సార్ని అడిగేదాన్ని. సార్ అప్పుడు చెప్పారనమాట. అలా కొంచెం కొంచెం మనకి స్టిచ్ చేస్తూ ఉంటే ఎక్స్పీరియన్స్ పెరిగే కొద్దీ మనకు అర్థమవుతూ ఉంటుంది. ఆ తర్వాత నాలెడ్జ్ పెరుగుతుంది. అప్పటి వరకు ఓన్లీ నా బ్లౌజెస్, మా మదర్వి, మా సిస్టర్వి మాత్రమే స్టిచ్ చేసేదాన్ని. కానీ నాకు ఒక్క విషయం బాగా అర్థమైంది ఫ్రెండ్స్, బేసిక్ నాలెడ్జ్ ఖచ్చితంగా మనం మాస్టర్స్ దగ్గర కానీ బయట కానీ ఎక్కడైనా నేర్చుకోవాలి. ఒకేసారి మనం యూట్యూబ్ నుంచి నేర్చుకోలేం, ఏమి అర్థం కాదు బిగినర్స్ అయితే. నాకైతే మిషన్ తొక్కడం కూడా రాదనమాట. నేను టైలరింగ్ వెళ్ళాకే, అంటే టైలరింగ్ నేర్చుకోవడానికి వెళ్ళాకే నేను మిషన్ తొక్కడం కూడా నాకు అక్కడే వచ్చింది. తర్వాత మీకు నేను ఇంకొక విషయం అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇది తప్పో కరెక్టో నాకు తెలియదు. మా వీధిలోనే ఇద్దరు ముగ్గురు లేడీస్ టైలర్స్ అయితే ఉన్నారు, కానీ ఫినిషింగ్ అంత బాగా రాదు. మా మాస్టర్ అనేవాళ్ళు, మాస్టర్ మాస్టరే ఎప్పటికైనా. మాస్టర్ దగ్గర మనం టైలరింగ్ నేర్చుకుంటే మనకు కూడా ఆ ఫినిషింగ్ వచ్చేస్తుంది. లేడీస్ కుడుతూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర టైలరింగ్ నేర్చుకున్నారు అంటే ఫినిషింగ్ రాదు. ఓన్లీ బ్లౌజ్ని కట్ చేస్తారు, స్టిచ్ చేస్తారు. ఏదో మనకి మెజర్మెంట్ బ్లౌజ్ వస్తుంది కదా, ఆ బ్లౌజ్ని తీసేసుకొని కట్ చేసేస్తారు. అలా కాకుండా టేప్తో అసలు మనిషిని చూసి కూడా బ్లౌజ్ స్టిచ్ చేయాలి. అలా నాలెడ్జ్ రావాలి అంటే మాస్టరే. అమ్మ కూడా ఇంట్లో వంట చేస్తారు, కానీ ఒక పెళ్ళికి కానీ లేదా ఒక ఫంక్షన్కి కానీ వంట చేయాలి అని అంటే అమ్మ వెళ్ళి చేయలేదు కదా, మాస్టర్ చేస్తారు. అలా అన్నమాట. మాస్టర్ టిప్స్ మనకి చాలా యూజ్ అవుతాయి. తర్వాత నాలెడ్జ్ బాగా గెయిన్ చేసుకున్న తర్వాత ఒక పది మందికి వంట చేయడం అమ్మ వల్ల అవుతుంది, కానీ ఒక వంద మందికి ఐదు వందల మందికి వంట చేయాలి అని అంటే ఎంత క్వాంటిటీ తీసుకోవాలి అనేది అమ్మకి కరెక్ట్గా క్యాలిక్యులేషన్ తెలియదు, కానీ మాస్టర్ దగ్గర తెలుస్తుంది. అందులో మా మాస్టర్ డిజైనర్ కమ్ మాస్టర్ అనమాట. కాబట్టి ఇలాంటి వాళ్ళ దగ్గర వర్క్ నేర్చుకుంటే కొంచెం లేట్ అయినా కూడా చాలా టిప్స్ అయితే మనకి తెలుస్తాయి ఫ్రెండ్స్. మా మాస్టర్ అయితే బ్లౌజ్ని కానీ డ్రెస్ని కానీ కట్ చేసేటప్పుడు ఆది బ్లౌజ్ నుంచి టేప్తో మాత్రమే కొలతలు తీసుకుని బ్లౌజ్ని కట్ చేసేవాళ్ళు. సపోజ్ ఆది బ్లౌజ్ బాగా లేదు, సార్కి చూడగానే తెలిసిపోతుంది ఈ బ్లౌజ్లో డిఫెక్ట్స్ ఉన్నాయని. అలాంటప్పుడు ఖచ్చితంగా బాడీ మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజులు కట్ చేసేవాళ్ళు. మనం స్టార్టింగ్ నేర్చుకునేటప్పుడే ఫినిషింగ్ బాగా వచ్చేలా నేర్చుకున్నాము అంటే మన ఫినిషింగ్ అనేది మన దగ్గర నుంచి అస్సలు వెళ్ళదు. ఎందుకంటే మనకు అలా అలవాటు అయిపోతుంది. మీరు బ్లౌజ్ ఎంత ఫాస్ట్గా స్టిచ్ చేసినా ఎంత స్లోగా స్టిచ్ చేసినా ఆ ఫినిషింగ్ అనేది మీ నుంచి పోదన్నమాట. మీరు గమనించారో లేదో, నేను స్టిచ్ చేసే బ్లౌజెస్ ఎంత ఫాస్ట్గా స్టిచ్ చేయండి, ఎలా స్టిచ్ చేసినా బ్లౌజ్ ఫినిషింగ్ అంత బాగా వస్తుంది. నేను అసలు బ్లౌజ్ని ఫాస్ట్గా కూడా స్టిచ్ చేయలేను, ఎందుకంటే నేను అలా నేర్చుకున్నాను. పిండి కొద్దీ రొట్టె అంటారు కదా, అలా ఫినిషింగ్ ఎంత బాగా ఇస్తామో ఫిట్టింగ్ కూడా అంత పర్ఫెక్ట్గా వస్తుంది. దాన్ని బట్టి మనం కాస్ట్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు. మాస్టర్స్ మాత్రమే బ్లౌజ్కి ఫినిషింగ్ ఇవ్వగలరా, మనం ఇవ్వలేమా అన్నట్టు నేనైతే నేర్చుకున్నాను ఫ్రెండ్స్. నేను ఎక్కువ ఎక్కువ బ్లౌజెస్ అయితే స్టిచ్ చేయను డైలీ, కానీ కొన్ని బ్లౌజెస్ స్టిచ్ చేసినా ఫినిషింగ్ నీట్గా వచ్చేలా మాత్రమే స్టిచ్ చేస్తాను. అలాగే నేర్చుకున్నాను, ఇప్పటికీ అలాగే కంటిన్యూ అవుతున్నాను ఫ్రెండ్స్. టైలరింగ్ నేర్చుకోవడం కంప్లీట్ అయ్యాక మా ఇంట్లో వరకే నేను బ్లౌజెస్ స్టిచ్ చేశాను. బయట వాళ్ళకి కొన్ని ఇయర్స్ వరకు అయితే స్టిచ్ చేయలేదు. ఒక వన్ ఇయర్ వరకు బయట వాళ్ళకి నేను స్టిచ్ చేయలేదు. ఫస్ట్ మా వరకు కరెక్ట్గా రిమార్క్స్ రాకుండా స్టిచ్ చేయడానికి ట్రై చేశాను. ఆ తర్వాతే బయట వాళ్ళకి స్టిచ్ చేయడం స్టార్ట్ చేశాను. బయట వాళ్ళకు కూడా ఏమీ తెలియని వాళ్ళకైతే, అంటే నాకు అసలు వాళ్ళు తెలియదు అలాంటి వాళ్ళకి నేను స్టిచ్చింగ్ స్టార్ట్ చేయలేదు. ఓన్లీ ఫ్రెండ్స్కి మాత్రమే స్టిచ్చింగ్ స్టార్ట్ చేశాను. అంటే బయట వాళ్ళకి స్టిచ్ చేయడం. ఫ్రెండ్స్ కాబట్టి కొన్ని కొన్ని తప్పులు ఏదన్నా చేసినా కూడా ఏమనేవాళ్ళు కాదు. ఇక్కడ లూజ్ వచ్చింది వీణా, ఇక్కడ కొంచెం టైట్ అయింది అని చెప్పేవాళ్ళు. అవి కొంచెం ఒక స్టిచ్ వేసేదాన్ని, కానీ ఇక్కడ ఎందుకు లూజ్ వచ్చింది, ఇక్కడ ఎక్కడ నేను పొరపాటు చేశాను అనేది కూడా నాకు తెలిసేది కాదు. కానీ బ్లౌజ్ స్టిచ్ చేసేదాన్ని, కరెక్ట్గా ఇచ్చేదాన్ని. ఇక్కడ ఎందుకు లూజ్ వచ్చింది, నెక్ ఎందుకు ఇక్కడ బ్రాడ్ అయింది, ఇవన్నీ కూడా తెలిసేది కాదు. కానీ స్టిచ్ చేసి తనకి ఇచ్చేసేదాన్ని. అలా కొన్ని సర్దుకొని మా ఫ్రెండ్స్ కూడా చిన్న చిన్న రిమార్క్స్ చెప్తూ ఉంటే వాటిని కుట్టు వేసిచ్చేదాన్నే, కానీ అక్కడెక్కడ తప్పు చేస్తున్నానో నాకు తెలిసేది కాదు. కానీ ఫ్రెండ్స్ వరకు స్టిచ్ చేసి ఇచ్చాను. కానీ చాలా విషయాలు అలా స్టిచ్ చేస్తూ ఉంటే ఎక్స్పీరియన్స్తో పాటు నేను చేసే తప్పులు నాకు తెలుస్తూ ఉండేవన్నమాట. నేను చేసే తప్పులు ఎక్కడ తప్పు చేస్తున్నాను అనేది మా మాస్టర్కి ఫోన్ చేసి కానీ లేదా షాప్కి వెళ్ళి కూడా అడిగేదాన్ని. ఇలా చేశాను, ఎక్కడ తప్పు చేస్తున్నానో నాకు తెలియట్లేదు చెప్పమంటే సార్ చెప్పేవాళ్ళు.
కానీ సార్ చెప్పేది ఆ బ్లౌజ్ వరకే అర్థమయ్యేది. కానీ ఇంకొక బ్లౌజ్ వచ్చి సపోజ్ నాకు షోల్డర్ జారిపోతూ ఉంది, లేదా షేప్ బెల్ట్ చెస్ట్ మీదకి వచ్చేస్తుంది, ఫ్రంట్ పార్ట్ చెస్ట్ క్రింద కొంచెం లూజ్గా ఉంది, ఇలా అన్నప్పుడు నాకు అర్థమయ్యేది కాదు. నేను ఎట్లా మార్చాలి కటింగ్లో, ఇవన్నీ కొన్ని కొన్ని టిప్స్ అయితే తెలిసేది కాదు. అలాగే బ్లౌజ్లో చాలా రిమార్క్స్ వచ్చేవి, డ్రెస్లో అసలు రిమార్క్సే వచ్చేది కాదు. డ్రెస్ అంతా బాగా సరిపోయేది, నెక్ ఒక్కొక్కసారి డీప్ అయ్యేది అంతే, కానీ డ్రెస్లో అసలు రిమార్క్సే రావు, ఏ క్లాత్లో కూడా రావు, యూనిఫామ్లో కానీ షర్ట్స్లో కానీ ఏ దాంట్లో కూడా రిమార్క్స్ రావు. ఓన్లీ బ్లౌజ్లోనే ఎక్కువ రిమార్క్స్ వచ్చేది. ఎందుకు అనేది అర్థమయ్యేది కాదు నాకు. ఫస్ట్లో నేను బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడైతే షేప్ బెల్ట్స్ రెండు ఎడమ చేతి వైపు కూడా ఎన్నోసార్లు అయిపోయి మళ్ళీ కట్ చేసి స్టిచ్ వేసుకునేదాన్ని. ఒక్కొక్కసారి ఒరిజినల్ క్లాత్ ఒకటి రాంగ్ సైడ్ ఒకటి రైట్ సైడ్ కూడా అయిపోయేది. అలాగే హ్యాండ్కి లోతు తీస్తాం కదా, లోతు తీసే సైడ్ కూడా రెండు ఒకేగా అయిపోయాయి, ఎడమ చేతి వైపు కానీ కుడి చేతి వైపు కానీ. అవి కూడా చూసుకునేదాన్ని కాదు. మామూలుగా రెండు హ్యాండ్స్ని స్టిచ్ చేసి రెండు హ్యాండ్స్ని అటాచ్ చేసేదాన్ని, అంటే బాడీకి కూడా అతికించేసేదాన్ని. ఒక హ్యాండ్ ఏమో ఫ్రంట్ సైడ్ లూజ్ వచ్చేసేది, ఒక సైడ్ ఏమో టైట్ అయిపోయేది. ఇది ఎందుకు అని అంటే కూడా నాకేమీ తెలీదు. రెండు హ్యాండ్స్కి లోతు తీసిన సైడు రెండు ఎడమ చేతి వైపుకైనా కుడి చేతి వైపుకైనా అయిపోయేవి. అది ఎలా స్టిచ్ చేయాలో కూడా తెలిసేది కాదు. అలా ఎందుకు అయిపోతున్నాయి, ఇలా ఎందుకు, ఎక్కడ తప్పు చేస్తున్నాను, అబ్బా ఎన్ని డౌట్లో బ్లౌజ్లో అయితే అసలు అర్థమయ్యేదే కాదు. బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడేమో ఈజీగా అనిపించేది, కానీ అసలు అవి ఎలా చూసుకోవాలో కూడా తెలిసేది కాదు. షేప్ బెల్ట్స్ రెండు ఒకేగా అయిపోతాయి. ఒక్కొక్కసారి హ్యాండ్స్ ఉంటాయి కదా, లోతు తీసిన సైడ్ కూడా రెండు ఒకే సైడ్ అయిపోతాయి. వా ఎన్నో ఇలా ఎన్నో ఫేస్ చేశాను. ఇవన్నీ మనం బయటికి వెళ్ళి నేర్చుకుంటేనే ఇవన్నీ చెప్తారు. మామూలుగా మనం అసలు ఏమీ రాకుండా యూట్యూబ్లో చూసి నేర్చుకోవడం అంటే చాలా కష్టమే. ఎందుకంటే యూట్యూబ్లో ఎవ్వరూ అంత డీటెయిల్డ్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయరు బిగినర్స్ కోసం అయితే. మామూలుగా బ్లౌజ్ కటింగ్స్ చెప్పేస్తారు. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే, అంటే కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు టైలరింగ్ మీద వాళ్ళైతే ఈజీగా అర్థం చేసుకుంటారు. కానీ నాలాగా అసలు ఏ నాలెడ్జ్ లేని వాళ్ళు ఒకేసారి యూట్యూబ్ నుంచి టైలరింగ్ నేర్చుకోవడం చాలా కష్టమే. అసలు ఇన్ని ఛానల్స్లో మనం కరెక్ట్గా ఏ ఛానల్ మనకు నేర్పిస్తుంది, ఎలా నేర్చుకుంటే మనకు అర్థమవుతుంది, ఏ ఛానల్ మెథడ్ కరెక్ట్ అనేది చూస్ చేసుకోవడం కూడా కొంచెం కష్టమే ఇప్పుడు బిగినర్స్కి అయితే. అంటే ఎన్నో వేల ఛానల్స్ అయితే ఉన్నాయి కదా, ఆ ఛానల్స్లో కరెక్ట్ ఛానల్ని పట్టుకొని మీరు కరెక్ట్గా నేర్చుకోవడం కొంచెం కష్టమే. కాబట్టి అలాని నా ఛానల్ నా మెథడ్సే కరెక్ట్ అని మాత్రం చెప్పను, మీకు నచ్చితే ఫాలో అవ్వండి. కానీ బిగినర్స్కి ఇంకొక విషయం అయితే చెప్తాను ఫ్రెండ్స్.
టైలరింగ్ నేర్చుకోవాలి, చాలా ఇంట్రెస్ట్ ఉంది అనుకునే బిగినర్స్ అయితే మీరు టైలరింగ్ నేర్చుకునేటప్పుడు ఒక్క ఛానల్ని మాత్రమే ఫాలో అవ్వండి. రెండు మూడు ఛానల్ మెథడ్స్ నేర్చుకున్నారు అంటే కన్ఫ్యూజన్ అయిపోయి అసలు మీకు వచ్చే టైలరింగ్ కూడా మర్చిపోతారు. ఒక్క ఛానల్నే ఫాలో అయ్యి ఫస్ట్ అయితే టైలరింగ్ నేర్చుకోండి. ఆ తర్వాత ఒకటి కాదు పది ఛానల్స్ చూసి ఇబ్బంది లేకుండా నేర్చుకోండి. స్టార్టింగే కన్ఫ్యూజన్గా నేర్చుకొని మీరు ఆర్మ్ హోల్ కరువుకి ఎందుకు ఖర్చు ఇవ్వట్లేదు, అక్కడ ఇస్తున్నారు కదా, ఇలా నేర్చుకున్నారు అంటే మీకు కన్ఫ్యూజన్లో మీకు వచ్చింది కూడా మర్చిపోతారు. కాబట్టి ఒక్క మెథడ్ని ఫాలో అయ్యి ఫస్ట్ కరెక్ట్గా బ్లౌజ్ని మీ బ్లౌజ్ని మీరు స్టిచ్ చేసుకోండి. తర్వాత మీ బ్లౌజ్ని మీరు స్టిచ్ చేసుకున్న తర్వాత మీరు ఎక్కడ తప్పులు చేస్తున్నారో మీకు తెలుస్తూ ఉంటుంది కదా. అలా ఎక్స్పీరియన్స్ వచ్చాక ఇంకొక ఇద్దరు ముగ్గురికి బ్లౌజెస్ స్టిచ్ చేయండి. అప్పుడు మీరు ఎక్కడ తప్పులు చేస్తున్నారు కొన్ని కొన్ని టిప్స్ కూడా మీకు తెలుస్తూ ఉంటాయన్నమాట. మనకి ఎప్పుడైతే ఎక్స్పీరియన్స్ పెరుగుతూ ఉంటుందో ఆటోమేటిక్గా నాలెడ్జ్ కూడా వస్తూ ఉంటుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్? చిన్న టిప్స్ అయితే మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా, అంటే బయటికి వెళ్ళి టైలరింగ్ నేర్చుకోవాలి అన్నా కూడా చిన్న చిన్న టిప్స్ అయితే ఎవ్వరు చెప్పరు. మన ఎక్స్పీరియన్స్లో మనమే ఆ టిప్స్ని అయితే నేర్చుకోవాలి. కానీ యూట్యూబ్లో చాలా టిప్స్ అయితే షేర్ చేస్తున్నారు కాబట్టి ఆ టిప్స్ని కూడా ఫాలో అవ్వండి. లైనింగ్ని అయితే ఖచ్చితంగా ష్రింక్ చేసుకోవాలి. ష్రింక్ చేసుకొని బ్లౌజ్ని కట్ చేయాలి. ఇలా బయట ఎన్నో కష్టాలు ఎన్నో బాధలు ఫేస్ చేసి ఒకరోజు ఫుడ్ కూడా లేక నిద్ర కూడా సరిగా లేక ఇంత కష్టాలు పడి పిల్లల్ని ఇబ్బంది పెట్టి ఇలా నేర్చుకొని మేమంటూ ఇంకా అందరికీ స్టిచ్ చేయగలము అనే స్టేజ్లో ఇక్కడ నేర్పిస్తే ఓన్లీ ఇంటి దగ్గర వరకే పరిమితం అవుతాము. అలా కాకుండా యూట్యూబ్లో మనం ఒక కొంతమందికి మన ఛానల్ ఎంతమంది అయితే ఇష్టపడతారో అంతమందికి మనం యూట్యూబ్ ద్వారా అలాగే మనకి ఒక ప్లాట్ఫామ్ వస్తుంది, చాలా మందికి టైలరింగ్ నేర్పించిన వాళ్ళం అవుతాము అని టైలరింగ్ స్టార్ట్ చేసి పోనీలే ఒక గురువులాగా మనం చెప్దాము అని యూట్యూబ్ స్టార్ట్ చేసిన దానికి నేను నేర్చుకొని ఇప్పటికీ పది నుంచి పన్నెండు సంవత్సరాలు అయింది. కానీ ఇప్పటికీ మా మాస్టర్ కనిపిస్తే ఒకవేళ బైక్లో వెళ్తున్నా కూడా దిగి సార్కి నమస్తే చెప్పి మాట్లాడతాం. కనీసం ఫోన్ చేస్తే కూడా నమస్తే అని తర్వాతే మాట్లాడతాం. గురువుకి అలా రెస్పెక్ట్ ఇస్తాం ఇప్పటికి కూడా. మీకంటే నేను చిన్నదాన్ని అయి ఉండొచ్చు, పెద్దదాన్ని అయి ఉండొచ్చు, కనీసం ఒక సిస్సనో అక్క అనో అలా కాకుండా నువ్వు చెప్పేది నీకైనా అర్థమవుతుందా, మాకైతే ఏం అర్థం కావట్లేదు, ఏం చెప్తున్నావు తల్లి, ఏంటి అసలు నీకు అర్థమవుతుందా నువ్వు చెప్పేది, ఇట్లాంటి కామెంట్స్ పెట్టినప్పుడు అసలు ఎందుకు యూట్యూబ్లోకి వచ్చామా, అసలు అవసరమా, కామ్గా మనకు వచ్చిన బట్టలు స్టిచ్ చేసుకోక. నెగిటివ్ కామెంట్స్ వచ్చినప్పుడైతే ఒక్కొక్కసారి చాలా అసలు బ్లౌజ్ స్టిచ్ చేయడానికి కూడా మనసు పోదనమాట. ఒక్కొక్కసారి కామ్గా పడుకుని ఉండిపోతాను. నెగిటివ్ కామెంట్స్ వల్ల మాలో ఉన్న ఎనర్జీ కూడా డల్ అయిపోతుంది. కానీ ఒక్కొక్కసారి మీరు కొన్ని పాజిటివ్ కామెంట్స్ పెడతారు కదా, అలాంటప్పుడు నేను రోజుకి రెండు లేదా మూడు బ్లౌజెస్ స్టిచ్ చేసేదాన్ని. ఒక్కొక్కసారి ఐదు ఆరు బ్లౌజులు కూడా స్టిచ్ చేస్తాను. అంత హ్యాపీగా ఉంటుంది మనసుకి. కానీ ఒక్కొక్కసారి మీరు ఇచ్చే నెగిటివ్ కామెంట్స్తో రెండు మూడు రోజులు హెల్త్ బాగలేకపోతే ఎలా అయితే పడుకుంటామో అలా పడుకుని ఉండిపోతాను. మీరిచ్చే మీరు ఎక్కడో ఉంటారు, కానీ ఆ చిన్న మాటే మాకు ఫుల్ ఎనర్జీ అన్నమాట. ఇంకా చెప్పాలి, మిమ్మల్ని ఇంకా ఏదో చెయ్యాలి, అయ్యో వీళ్ళకి ఇంకా అర్థమయ్యేలాగా ఇలా చెప్తే బాగుంటుంది, ఇలా చెప్పాలి, అలా మాకు ఎనర్జీని మీరు క్రియేట్ చేయాలి. కానీ మాలో ఉన్న ఎనర్జీని డల్ చేస్తే ఎలా ఫ్రెండ్స్, ఒక్కసారి ఆలోచించండి. తర్వాత మీరు నా మిషన్స్ గురించి అడుగుతూ ఉన్నారు. నాది మెరిట్ పెద్ద మిషన్. ఇది కూడా మా మాస్టరే నాకు తీసిచ్చారు. అంటే షాప్లోదే అనమాట, సెకండ్ హ్యాండ్లో తీసుకున్నాను. అంటే షాప్లో వర్క్ చేసే మిషన్ అనమాట. సార్ వేరే మిషన్స్ తీసుకుంటూ ఈ మిషన్స్ని కావాలి అంటే తీసుకోమన్నారు. నేను తీసుకుంటానని చెప్పాను. అంటే షాప్లో కండిషన్ చూశాను కాబట్టి చాలా బాగుంది. మార్కెట్లో దీని ప్రైస్ ఎంతైతే ఉందో సేమ్ అదే ప్రైస్కి అయితే తీసుకున్నాను. అలాగే ఓవర్లాక్ మిషన్ కూడా నాకు సారే తీసిచ్చారు. వేరే షాప్ వాళ్ళు వాళ్ళు షాప్ వేకేట్ చేస్తూ ఉన్న మిషన్స్ అన్నీ సెకండ్ సేల్స్లో ఇచ్చేస్తూ ఉంటే ఆ కండిషన్ కూడా బాగుంది ఆ మిషన్ అని చెప్పేసి ఆ మిషన్ కూడా మా మాస్టరే నాకు తీసిచ్చారు. నేను తీసుకున్నవన్నీ సెకండ్ హ్యాండే, కానీ చాలా బాగుంటాయి అన్నమాట వర్కింగ్ కండిషన్. మంచి కంపెనీవే వాడుతున్నాను. ఫస్ట్లో నేను టైలరింగ్ స్టార్ట్ చేశాను కదా, అప్పుడు వచ్చేసి ఉషా చిన్న మిషన్ వాడాను. చిన్న మిషన్ని కూడా నేను చాలా ఇయర్స్ వాడాను. కస్టమర్స్కి కూడా నేను బ్లౌజెస్ స్టిచ్ చేసి ఇచ్చాను ఆ మిషన్ మీదనే. కానీ మగ్గం వర్క్ బ్లౌజెస్ స్టిచ్ చేయడానికి చిన్న మిషన్ మీద ఇబ్బంది అయిందనమాట. నాకు సింగిల్ ఫుట్ సెట్ అవ్వలేదు. మగ్గం వర్క్ బ్లౌజెస్ స్టిచ్ చేయడానికి ఇబ్బంది అనిపించి అప్పుడు నేను పెద్ద మిషన్ అయితే తీసుకున్నాను. ఈ మిషన్ తీసుకుని కూడా ఇంచుమించుగా ఏడెనిమిది సంవత్సరాలు అయింది. కానీ రిమార్క్ అయితే ఇంతవరకు రాలేదు. కానీ ఈ మిషన్కి ఫూట్ని పైకి క్రిందికి మూవ్ చేసే అడ్జస్ట్మెంట్ అయితే ఉంది, కానీ ఆ టూల్ అయితే లేదు. ఎందుకో చూడాలి ఈసారి ఆ అడ్జస్ట్మెంట్ కూడా ఉంటే బాగుండేది అనిపించింది. మగ్గం వర్క్ బ్లౌజెస్ స్టిచ్ చేసేటప్పుడు ప్రతిసారి పాదాన్ని పైకి క్రిందికి మూవ్ చేయడం, అలాగే కట్ వర్క్ బ్లౌజెస్ ఉంటాయి కదా, ఆ బ్లౌజెస్ని స్టిచ్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంది ప్రతిసారి ఫూట్ని పైకి క్రిందికి మూవ్ చేయడానికి. చూడాలి నెక్స్ట్ ఆ అడ్జస్ట్మెంట్ ఉండే మిషన్ అయినా తీసుకోవాలి, లేదా ఈ మిషన్కైనా సెట్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నాను. అలాగే నా దగ్గరకు వచ్చే కస్టమర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ నన్ను అంటూ ఉంటారు, నీకు అసలు ఇంత ఓపిక ఎలా వచ్చింది, ఇంట్లో వర్క్ చేసుకుంటావు, ఇంట్లో పిల్లల్ని చూసుకుంటావు, అలాగే కస్టమర్స్ని వచ్చిన వాళ్ళ డౌట్స్ని, అలాగే కొందరు కస్టమర్స్ అయితే మోడల్ బ్లౌజెస్ అనుకోండి, వాళ్ళు ఇంట్లో చూసుకుని రారు, నా దగ్గరకు వచ్చేసి ఈ మోడల్ అయితే నాకు బాగుంటుందా, ఇది ఎలా ఉంటుంది అని కూడా డిస్కస్ చేస్తారు. నేను వర్క్ చేస్తూ ఉన్నాను, సపోజ్ మిషన్ మీదే స్టిచ్ చేస్తూ ఉన్నాను, అయినా కూడా నా టైంని వేస్ట్ చేసుకుని కూడా వాళ్ళతో స్పెండ్ చేసిన రోజులు ఉన్నాయి. అలా ఈ ఫీల్డే కాదు, ఏ ఫీల్డ్ అయినా మనం ఎంత ఓపికగా ఉంటామో అంత మంచి స్టేజ్కి రాగలం. ఏ బిజినెస్లో అయినా మన ఓర్పే మనకి ఆయుధం అన్నమాట. మనం ఎంత ఓపికగా ఉంటామో మనకి సక్సెస్ కూడా అంత బాగుంటుంది. ప్రతి సక్సెస్ఫుల్ పర్సన్ వెనక ఖచ్చితంగా ఒక పెయిన్ఫుల్ స్టోరీ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. పెయిన్ఫుల్ స్టోరీకి సక్సెస్ఫుల్ ఎండింగ్ ఖచ్చితంగా ఉంటుంది. ఎవరైతే పెయిన్ని భరిస్తారో ఖచ్చితంగా వాళ్ళు సక్సెస్ అయితే సాధిస్తారు. ఇలా నా లైఫ్లో, నా టైలరింగ్ జర్నీలో, ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ జర్నీలో ఎన్నో అయితే ఫేస్ చేస్తున్నాను, ఫేస్ చేస్తూనే ఉన్నాను. కానీ మీ అందరి సపోర్ట్తో ఇంకా మంచి స్టేజ్కి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇంకా మీకు ఎక్కడైనా అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోస్లో ఇంకా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా ఎన్నో ఫేస్ చేస్తూ నా టైలరింగ్ జర్నీ నుంచి ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ జర్నీ అయితే స్టార్ట్ చేశాను. ఇలా నా టైలరింగ్ జర్నీలో ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్, అలాగే ఇప్పుడు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ అన్నీ మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నాయి, ఇంకా ఇలా ఉంటే బాగుంటుంది, మీరు ఇలా చెప్తే మాకు ఇంకా అర్థమవుతుంది, నాకు ఏదైనా సలహాలు ఇవ్వాలి అన్నా మీరు ఈ విధంగా చెప్పండి, మాకు ఇంకా బాగా అర్థమవుతుంది. అలా మీరు ఏదైనా నాతో షేర్ చేసుకోవాలి అన్నా ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోస్ నుంచి మీకు అర్థమయ్యే విధంగా చెప్పడానికైతే ట్రై చేస్తాను. ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. బాగా బోర్గా అనిపించిందా ఫ్రెండ్స్? మీరు అడుగుతూ ఉన్నారు కదా అని బ్లౌజ్ని స్టిచ్ చేస్తూ నా టైలరింగ్ జర్నీ అయితే మీతో షేర్ చేసుకున్నాను. టైలరింగ్ నేర్చుకోవడానికి చాలా ఓపిక, సహనం ఇవన్నీ ఉండాలి. ఊరికే టైలరింగ్ అయితే రాదు ఫ్రెండ్స్. మనం ఎంత ఓపికగా ఉంటామో అంత బాగా టైలరింగ్ వస్తుంది. ఏ ఫీల్డ్ అయినా మనం ఎంత ఓపికగా నేర్చుకుంటామో అంత బాగా సక్సెస్ అవుతాం. ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది. చూసారా, సైడ్ జాయింట్ వైపు ఖర్చు కరెక్ట్గా రెండు ఇంచెస్ ఉంది. మీకు ఇంత ఖర్చు వద్దు అనుకుంటే ఒక పావు ఇంచు వరకు కట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా ఒకటి ముప్పావు ఇంచెస్కి ఖర్చు అయితే రెడీ అవుతుంది. అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా ఉంటుందన్నమాట. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకొని మీకు ఇక్కడ ఓవర్లాక్ కావాలంటే ఓవర్లాక్ వేసుకోవచ్చు. లేదా మనకి బ్లౌజ్లో స్టిచ్ చేశాక మెడ పీస్ మిగులుతుంది కదా, స్ట్రైట్ పీస్ కానీ క్రాస్ పీస్ని కానీ ఇక్కడ ఫోల్డ్ చేసైనా స్టిచ్ వేసుకోవచ్చు. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా సైడ్ జాయింట్ అయితే స్టిచ్ వేశాను. ఇలా రెండు సైడ్స్ స్టిచ్ చేశాక చూసారా, ఖర్చు కరెక్ట్గా ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది. పావు ఇంచ్ అయితే కట్ చేశాను. ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక సైడ్ జాయింట్ కరెక్ట్గా వచ్చింది అని అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వచ్చింది అని అర్థం. ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేశాను. ఈ బ్లౌజ్కి పైపింగ్ చూసారా ఎంత నీట్గా ఉందో. సైడ్ జాయింట్ క్రింది వైపును కూడా ఇలా నీట్గా రావాలి, ఎక్కువ తక్కువ లేకుండా. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ లుక్ ఎలా ఉందో కూడా ఒకసారి చూసేయండి. నడుం లూజును కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి.
చూసారా, పైపింగ్ ఒక సన్నని లైన్ లాగా ఎంత నీట్గా ఉందో. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేశాక బ్యాక్ పార్ట్లో నెక్ అయితే ఇలా నీట్గా ఉంది. ఫ్రంట్ సైడ్ రౌండ్ నెక్కి, బ్యాక్ సైడ్ రౌండ్ నెక్కి పైపింగ్ని అయితే ఇలా నీట్గా స్టిచ్ వేశాను. శారీకి మ్యాచ్ అయ్యేలా పైపింగ్ని ఒక సన్నని లైన్ లాగా ఇలా నీట్గా డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్ పొడవు కరెక్ట్గా ఇస్తేనే చెస్ట్ క్రిందికి జారకుండా, అలానే షేప్ బిల్డ్ చెస్ట్ మీదికి రాకుండా ఫ్రంట్ పార్ట్ వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఇలా నీట్గా వస్తుందన్నమాట. బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. పైపింగ్ని ఎలా అంటే అలా స్టిచ్ వేయకూడదు. పైపింగ్ అనేది అంటే ఈ పైపింగ్ క్లాత్ అనేది బాడీకి అస్సలు టచ్ అవ్వకూడదు. ఇలా పైపింగ్ని స్టిచ్ వేసాము అంటే కాటన్ క్లాతే వస్తుంది కాబట్టి బాడీకి టచ్ అయినా ఇరిటేషన్ అస్సలు రాదనమాట. బ్లౌజ్ శారీ అయితే ఇలా ఉంది. శారీకి మ్యాచ్ అయ్యేలా బ్లౌజ్ని అయితే ఇలా డిజైన్ చేశాను. బాగా బోర్ కొట్టించేశాను కదా ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో కమెంట్స్లో నాతో షేర్ చేసుకుంటారు కదూ. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.